Bhuma ఫ్యామిలీకి షాకిచ్చిన చంద్రన్న మంత్రి పదవికి అఖిలప్రియ రిజైన్ చేస్తారా? దివంగత భూమా ఫ్యామిలీకి TDP అధినేత ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu షాకిచ్చినట్టు సమాచారం. ఇటీవల భూమా నాగిరెడ్డి హఠాత్ మరణంతో ఖాళీ ఏర్పడిన nandyal అసెంబ్లీ సీటు వ్యవహారంలో భూమా ఫ్యామిలీకి Chandrababu కు మధ్య మనస్పర్ధలు తలెత్తినట్టు వినికిడి. nandyal ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి మరణం తర్వాత ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను TDP నేత Chandrababu మంత్రిని చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మొదట వైకాపా నుండి పోటీ చేసి గెలిచిన తండ్రి కూతురు ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి మారారు. ఆ సమయంలో TDP నుండి బరిలోకి దిగిన భూమా చేతిలో ఘోరంగా ఓడిపోయిన Silpa Mohan Reddy ఈసారి ఖాళీ అయిన స్థానంలో మళ్లీ TDP నుండి అవకాశం కల్పించాలని Chandrababu భావిస్తున్నారు. దీనికి భూమా అఖిలప్రియారెడ్డి ససేమిరా అంటున్నారు. అది తన తండ్రి ప్రాతినిధ్యం వహించిన స్థానమని, అందువల్ల ఆ టికెట్ తమకే కేటాయించాలని ఆమె పట్టుబడుతుందట. దీంతో TDP అభ్యర్థి ఎంపికలో సందిగ్ధత నెలకొంది. అదే సమయంలో TDP టికెట్ ఇవ్వకుంటే వైకాపా చేరి ఆ పార్టీ టికెట్పై పోటీ చేస్తానంటూ శిల్పా మోహన్ బాహటంగా ప్రకటించారు. దీంతో Chandrababu బెంబేలెత్తిపోయి అఖిలప్రియను బుజ్జగిస్తున్నారు. కానీ భూమా ఫ్యామిలీ మాత్రం ఆ టికెట్ తమకే దక్కించుకోవాలన్న గట్టి ప్రయత్నంలో ఉంది. అవసరమైతే మంత్రి పదవిని సైతం త్యజించేందుకు ఆమె సిద్ధంగా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. మొత్తం మీద nandyal సీటు భూమా ఫ్యామిలీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది.
For more videos, please subscribe our channel.